మండల ప్రెస్ క్లబ్ నూతన కార్యవర్గ ఎన్నికలు ఆదివారం ఏకగ్రీవంగా పూర్తయ్యాయి. సీనియర్ జర్నలిస్టు జయకృష్ణ పట్నాయక్ అధ్యక్షుడిగా, ఉదయ్ శ్రీనివాస్ ఉప అధ్యక్షునిగా, ఎం నాగేశ్వరరావు ప్రధాన కార్యదర్శిగా, వైఆర్ కె ప్రసాద్ సహాయ కార్యదర్శిగా, నండూరి రమేష్ కోశాధికారిగా ఎన్నుకోబడ్డారు. గౌరవ అధ్యక్షులుగా వైఎస్ బాషా, వాడపల్లి శేషాచార్యులు, వెంకటరత్నం ఎంపికయ్యారు. ఈ సందర్భంగా జయకృష్ణ పట్నాయక్ జర్నలిస్టుల సంక్షేమం, ప్రజా సమస్యలు, ప్రెస్ క్లబ్ భవన మరమ్మతులపై కృషి చేస్తానని తెలిపారు.
మనలో ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా సరే మనం కొన్ని తీసుకోవడానికి ఏం కాదు, మనం అందరం కూడా కలిసి ఉండాలి, ఒక స్ట్రీమ్ లైన్ చేయాలనే ఉద్దేశంతో నాకు, మన ప్రసాద్, సతీష్ వీళ్ళందరూ కూడా దాదాపు నెల రోజుల నుంచో అడుగుతూ జరుగుతుంది. మీటింగ్ పెట్టడం అనుకుంటున్నాను. ఏదో సందర్భంలో పెడదాం పెడదాం అనుకున్నాం, ఈ సందర్భం వచ్చింది. అందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇంకో విషయం ఏంటంటే, మనలో ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా సరే మనం కొని తెచ్చుకునే ఇబ్బందులు కాకుండా వ్యవస్థాపరంగా ఏమన్నా వస్తే కనుక అందరూ కలిసికట్టుగా పోరాటం. ఈ విషయంలో కూడా అందరూ కూడా నాకు సహకరించాలని చెప్పి కోరుకుంటూ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అనుమతితోటి ఈ ప్రెస్ క్లబ్ సమావేశం ఏర్పాటు చేయడానికి నేను ముందుకు వచ్చాను. మీ అందరి దృష్టిలో ఉండొచ్చు, కాకపోతే దాన్ని ముందు నడిపించాలంటే ఎవరికో అభిప్రాయం రావాలి. నాకు అభిప్రాయం వచ్చింది, గ్రూపులు చర్చించాను. కొంతమంది ఖాళీ లేదన్నారు, కొంతమంది చర్చించాలన్నారు, అందరితో మీటింగ్ ఏర్పాటు చేసిన మనం సమయం కేటాయించి పెట్టాలన్నారు. ఇవన్నీ కేటాయించి పెట్టాలంటే సమయం ఇంకా డ్రాగన్ అయిపోయే ప్రమాదం ఉంది. త్వర త్వరగా చేసుకున్న ఉద్దేశంతో మన ఇప్పుడు నూతనంగా ఎన్నిక కాబడిన జయకృష్ణ గారిని అడిగాను. అడిగితే నేను మీ ఇష్టం ఎలాగైనా చేసుకున్నారు. ఇప్పుడు గతంలో ఉన్న నాగేశ్వర గారిని అడిగాను, ఆయన సరేనన్నారు. దాని ప్రకారంగానే ఈరోజు మన సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. ఈ సమావేశానికి నా మీద గౌరవంతో, లేకపోతే మన అందరి మీద గౌరవంతో, మన అందరూ కలిసి ఉండాలని ఉద్దేశం అందరూ వచ్చినందుకు ప్రత్యేకంగా మీ అందరూ కూడా నమస్కారం తెలియజేసుకున్నాను. అయితే నూతన కమిటీగా.